Autism ఉన్న బిడ్డకి తల్లిగా ఉండడం వల్ల నేను ప్రతిరోజు కొత్తగా చాలా విషయాలు నేర్చుకుంటూ ఉంటాను. నా కూతురు ప్రతి చిన్న పని తనంతట తానే నేర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఏ పనిని కూడా అంత సులభంగా వదిలిపెట్టదు. అది స్పూన్ పట్టుకోవడమైనా, లేస్ కట్టుకోవడమైనా, ఈత కొట్టడమైనా, ఉయ్యాల ఊగటమైనా, తల ఆరబెట్టడమైనా, బయట భోజనం తినడమైనా, ఎటువంటి కొత్త అలవాటు నేర్చుకోవడమైనా మళ్ళీ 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 ప్రయత్నిస్తూ తనదైన రీతిలో నేర్చుకుంటుంది. ఇతర పిల్లలకి ఇవన్నీ చాలా సహజంగా వచ్చే పనులే. కానీ నా కూతురికి మాత్రం ఎంతో నిబద్ధతతో నేర్చుకుంటే మాత్రమే వచ్చే పనులు. అందుకనే ఆమె ఒక్కో చిన్న విజయం సాధించినప్పుడు నాకు అది చాలా పెద్ద విజయంగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. తన పట్టుదల నాకు ప్రతిరోజు జీవితంలో ఎంత సహనంగా ఉండాలో గుర్తు చేస్తుంది. తను చూపించే ఈ ధైర్యం జీవితం ఎంత కష్టమైనా మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చని, ఎదగవచ్చని, ప్రకాశించవచ్చని తెలియజేస్తుంది. ఈ వీడియో చూశాక మీ ముఖంలో ఒక చిన్న చిరునవ్వు కానీ, మీ గుండెల్లో రవ్వంత ధైర్యం కానీ వస్తే తప్పకుండా లైక్ చేస్తారు కదూ.